నమస్తే, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం తెలుగుదేశం పార్టీ కార్మిక శాఖ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ సుభాష్ మాట్లాడుతూ, నన్ను గెలిపించిన ప్రజల రుణం తీర్చుకుంటా, మీలో ఒకటిగా ఉంటాను. గత సార్వత్రిక ఎన్నికల ఫలితాల ప్రజా తీర్పుపై మంత్రి సుభాష్ స్పందన. రామచంద్రపురం జూన్ నాలుగున గత సార్వత్రిక ఎన్నికల ప్రజా తీర్పుతో ఉన్మాది తుగ్లక్ పాలన అంతమైన రోజు ఇదే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చరిత్ర సృష్టించిన రోజు, ప్రజా విప్లవానికి ఎంత పాలకులు కొట్టుకుపోయి గాల్లో కలిసిన రోజు, అధికారం పేరుతో ఊరేగిన ఉన్మాదాన్ని ప్రజలు తరిమి కొట్టిన రోజు, సైకో పాలనను అంతం పలికి ప్రతి పౌరుడు స్వేచ్ఛ ప్రశాంతత పొందిన రోజు, ఒక ఉద్యమంలా ఒట్టేసి తిరిగి రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టిన రోజు, గత ప్రభుత్వ ఉగ్రవాదంతో గాయపడ్డ రాష్ట్రాన్ని కూటమి చేతిలో పెట్టి సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనకు నాంది పలికిన రోజు, పసుపు సైనికుల పోరాటాలు, జన సైనికుల ఉద్యమాలు, కమలనాథుల మద్దతుతో రాష్ట్రం గెలిచిన రోజు, ఏడాది క్రితం ప్రజలు ఇచ్చిన అధికారాన్ని రాష్ట్ర పునర్నిర్మాణ బాధ్యతగా భావించి ప్రతిరోజు పనిచేస్తున్నాం. ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చేందుకు, ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేసేందుకు పాలనను గాడిన పెట్టి సంక్షేమానికి అందిస్తూ అభివృద్ధి పట్టాలెక్కించాం. రాష్ట్ర దశ దిశను మార్చేందుకు ఇచ్చిన ఏకపక్ష తీర్పుకు ఏడాది పూర్తయిన సందర్భంగా నాటి విజయాన్ని గుర్తు చేసుకుంటూ రాష్ట్ర ప్రజలకు, రామచంద్రపురం నియోజకవర్గంలోని నా కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి ప్రమాణాలు తెలియజేస్తున్నాం. నా జీవితం ప్రజా సేవకి అంకితం చేస్తానని మనసావాచ కర్మన మరోసారి అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. మీ ప్రేమాభిమానాలు, దీవెనలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ మన సుమాంజలి. మీలో ఒకడు, మీ కుటుంబ సభ్యుడు, మీ మంత్రి వాసంశెట్టి సుభాష్, కార్మిక శాఖ మంత్రి.
తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుందాం. ఈ యొక్క కార్యక్రమంలో ఉమ్మడి పార్టీలైనటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ యొక్క పార్టీ చరిత్ర తిరగరాసిన రోజునైనటువంటి ఈ రోజున మనందరం ఘనంగా సెలబ్రేట్.